Rotary club of Rajamahendravaram icons ఆధ్వర్యంలో రోటరీ ఐకాన్స్ మిస్ రాజమహేంద్రవరం కాంటెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆడిషన్స్ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న డి వన్ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహిస్తున్నట్లు అధ్యక్షుడు తీగెల రాజా వెల్లడించారు. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళలను, క్రీడలను ప్రోత్సహిస్తున్నామని, అదే ఒరవడితో ఈ కార్యక్రమానికి ప్రధాన స్పాన్సర్గా వ్యవహరిస్తున్న జెడ్మాల్ సహకారంతో శ్రీకారం చుట్టామన్నారు. స్థానిక సోమాలమ్మ గుడి రోడ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. మోడలింగ్ కంపెనీలకు రిఫరెన్స్ ఇచ్చి వారిని అన్ని విధాలుగా ప్రోత్సహించేందుకు సహకరిస్తుందని సమావేశంలో Rotary Club of coming president Yammani Venkat, Anukumar, S T Kumar, Naveen, Granthi Raja, Renuka, Lavanya, జెడ్మాల్ అధినేత రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పట్టం కడటం జరిగింది. దానికి అనేకమైన ఆధారాలు, అనేకమైన కథలు మనం వింటున్నాం. మరి అటువంటి రాజమండ్రి నగరంలో మహిళకి మనం ఈ ఆధునిక నగరం, ఆధునిక కాలంలో పరుగులు పెడుతున్న ఆడిషన్స్ జైన్ రోడ్లో.
ఒకసారి పెట్టేద్దాం దగ్గరికి లోగోలు.
అందరికీ నమస్కారం. Rotary club of Rajamahendravaram icons అనేకమైన సేవా కార్యక్రమాలు, అలాగే క్రీడలు, అలాగే మరి వివిధ వృత్తుల్లో ఉన్న వారికి ఉత్తమ బహుమతులు, అవార్డులు, అట్లాగే సర్టిఫికెట్స్ ఇస్తాం అనే కార్యక్రమాలు ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చాం. నూతనంగా ఒక వినూత్నమైన కార్యక్రమం టేకప్ చేయటం జరిగింది. అది ఈ రాజమహేంద్రానికి Miss Rajamahendravaram Rotary Club of Icons contest ఏర్పాటు చేశాం. దీనికి సంబంధించి ఆడియన్సెస్ జరుగుతాయి. ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖున దరిమిల ఫైనల్ వచ్చే నెల ఇరవయో తారీఖున ఈ రాజమహేంద్ర నగరాన్ని ఏర్పాటు చేశాం. మరి దానికి సంబంధించిన మరికొన్ని వివరాలు మా ఇన్కమింగ్ ప్రెసిడెంట్, అలాగే ఈ ప్రోగ్రాం పర్యవేక్షకులుగా ఉంటున్న మన రఘునాథరాజు గారు, భగవాన్ గారు కూడా తెలియజేస్తారు.
మా క్లబ్ ప్రెసిడెంట్ రాజా గారు చెప్పిన విధంగా ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు అంటే జూన్ ఇరవై తొమ్మిదో తారీఖున జేఎన్ రోడ్లో డి వన్ కన్వెన్షన్ హాల్లో ఆడిషన్స్ జరుగుతాయండి. ఫస్ట్ దీనికి ఆల్రెడీ ఇప్పటికే మూడు వందల పైచిలకు దాకా రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. ఇంకా రెండు రోజులు ఉంది కాబట్టి ఈ రిజిస్ట్రేషన్స్ ఎవరైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిని రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఆ, ఆ తర్వాత జూలై ఇరవయో తారీఖున ఆనం కళాకేంద్రంలో ఫైనల్స్ జరుగుతాయండి. ఈ ఫైనల్స్కి Miss India World, present Miss India World Miss Nandina గుప్ నందితా గుప్తా గారు, నందినా నంది నందినా గుప్తా గారు ఇచ్చేస్తున్నారండి. రాజమండ్రికి మిస్ ఇండియా వరల్డ్ రావడం ఇదే ఫస్ట్ టైం అండి నేను తీసుకొస్తున్నాం. దీంట్లో బేసికల్గా మేము ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఉమెన్ని బాగా ఫోకస్ చేసి ప్రొజెక్ట్ చేయడం కోసం, అలాగే బ్యూటీ కంటెస్ట్స్ అనేవి అన్నీ చెడ్డే కాదు, ఇందులో టాలెంట్ కూడా ఎంకరేజ్ చేసేలాగా, ఇందులో విన్ అయిన వాళ్ళకి రకరకాల మోడల్ కంపెనీస్తో టైఅప్ కూడా చేసుకునేలాగా మేము ప్రయత్నం చేస్తున్నామండి. ఇది అందరికీ కూడా ఎంకరేజింగ్గా ఉంటుందని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే రిజిస్ట్రేషన్స్కి ఏ విధమైన ఫీజు కట్టాల్సిన పని లేదండి. ఇది పూర్తిగా ఉచితం అండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. అట్లాగే ఫైనల్స్లో వచ్చిన వాళ్ళకి నందితా గుప్తా గారు క్రౌనింగ్ చేస్తారు. అలాగే కన్సలేషన్ ప్రైజెస్ కూడా కొన్ని ఉన్నాయండి. కాబట్టి అందరినీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.